మహానంది క్షేత్రంలో దర్శన, సేవా టికెట్ల స్కామ్ వెలుగు చూసింది. కార్తీక మహోత్సవాలను, మాసోత్సవాలను సొమ్ము చేసుకుంటున్నారు అక్రమార్కులు. ఒకే నంబర్పై పదుల సంఖ్యలో హారతి, అభిషేకం టికెట్లు జారీ చేస్తున్నారు.
Chandigarh, Coimbatore, N C R and Bangalore, Jaipur, Ahmedabad, Raipur and Hyderabad. We've been here, we've been there. Vekas been just everywhere.
తనకు అనుకూలమైన సిబ్బందితో ఓ అధికారి నిర్వాకం బయటపడింది. మహానంది ఆలయానికి లక్షల రూపాయల్లో గండి కొడుతున్నారు. భక్తుల ఫిర్యాదుతో అధికారుల బాగోతం వెలుగులోకి వచ్చింది. ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాకు మహానందీశ్వర పరిరక్షణ సమితి నేతలు ఫిర్యాదు చేశారు. ఎస్పీ రాణా ఆదేశాలతో విచారణ చేపట్టారు డీఎస్పీ శ్రీనివాసరెడ్డి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్ లైన్లో అందిస్తారు. Chandrasekhar,
Good morning Santosh. Mahanandi ఆలయంలో అక్రమాలు మరోసారి వెలుగులోకి వచ్చాయి. గతంలో కూడా ఈ ఆలయంలో అనేక అక్రమాలు వెలుగు చూశాయి. లడ్డు అమ్మకాల్లో, సేవా టికెట్ల అమ్మకాల్లో కూడా అక్రమాలు వెలుగు చూశాయి. తాజాగా కార్తీక ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భక్తుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే అవకాశంగా కొందరు అక్రమాలకు తెర తెరతీశారు. ఒకే నెంబర్ పైన హారతి టికెట్లు, అభిషేకం టికెట్లు పదుల సంఖ్యలో జారీ చేసినట్టు తెలుస్తోంది. ఈ వ్యవహారం భక్తుల ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చింది. దీంతో ఆ మహానంది పరిరక్షణ సమితి, మహానందీశ్వర పరిరక్షణ సమితి నేతలు ఎస్పీ అధిరాజ్ సింగ్ కు ఫిర్యాదు చేశారు. ఆయన విచారణకు డిఎస్పీ శ్రీనివాస్ రెడ్డిని ఆదేశించారు. ప్రస్తుతం విచారణ జరుగుతోంది. కార్తీక మాసంలో పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్న నేపథ్యంలో ఎలాంటి అక్రమాలకు పాల్పడినా బయటికి వచ్చే అవకాశం ఉండదన్న ఉద్దేశంతో ఈ అక్రమాలకు తెరతీసినట్టు తెలుస్తోంది. ఇది ఎన్ని రోజులుగా జరుగుతుంది అనేది వెలుగు వెలుగులోకి రావాల్సి ఉంది. సాధారణంగా గతంలో కూడా ఇక్కడ లడ్డు అమ్మకాల్లో ఆ కొందరు ఇదే విధంగానే ఆ అక్రమాలకు పాల్పడినట్టు సమాచారం ఉంది.
right
అప్పట్లో అధికారులు చర్యలు కూడా తీసుకున్నారు. ప్రస్తుతం ఆ కార్తీక మాసం సందర్భంగా ఈ అక్రమాలు వెలుగు చూడడంతో దేవాదాయ శాఖ అంతర్గత విచారణ కూడా ఆదేశించింది. సంతోష్.
right thank you Chandrasekhar.